Hi hello guys, good morning to everyone. Welcome to the Anil Kumbha talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి తమ్నైల్లో చూపించినట్టు అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ బలుపు తగ్గింది, బుద్ధి వచ్చింది. దానికి గల కారణాలు ఏంటి? మోస్ట్ ఇంపార్టెంట్ మూడు ఉన్నాయి. ఆ మూడు డిస్కస్ చేద్దాం. మొదటిది వచ్చేసరికి ట్రంప్ అసలు ఎందుకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. సెకండ్ వన్ వచ్చేసరికి భారత ప్రభుత్వం ఎందుకు మౌనం పాటిస్తుంది ట్రంప్ వేసే టారిఫ్ల విషయంలో, ఎందుకు సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోతుంది. మూడోది వచ్చేసరికి చైనా ప్రెసిడెంట్ అయినటువంటి జిన్పింగ్ ట్రంప్కి ఏ విధంగా సమాధానం చెప్పాడు, ఎట్లాంటి రిప్లై ఇచ్చాడు. ఇవి మూడు కారణాలు ఉన్నాయన్నమాట. ఈ మూడింటిని మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, కొట్టే ఉంటారు కదా, thank you. మొదటిగా చైనా విషయంలో ట్రంప్ ఎలాంటి తప్పులు చేశాడు, ఎందుకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. మొదటి పాయింట్ వచ్చేసరికి ఏం జరిగిందంటే, విచ్చలవిడితనంతో ట్రంప్ ఒక పద్ధతి పాడు లేకుండా తనకి ఇష్టం వచ్చినట్టు టారిఫ్స్ వేసుకుంటూ వెళ్ళిపోయాడు. చైనా మీద ఎగుమతుల మీద కానీ దిగుమతుల మీద కానీ టారిఫ్ 146% వేశాడనమాట. దానికి ముందు అసలు ఏం జరిగిందంటే, మొదటిగా డొనాల్డ్ ట్రంప్ వచ్చేసరికి చైనా మీద 56% టారిఫ్ వేశాడు. చైనా వచ్చేసరికి 36% వేసింది. దాన్ని ట్రంప్ మళ్ళీ సెకండ్ టైము 104% వేశాడు. సెకండ్ టైం వచ్చేసరికి 104% ట్రంప్ చైనా మీద వేశాడు. చైనా వచ్చేసరికి 84% టారిఫ్ ఇది ఇచ్చింది. మళ్ళీ థర్డ్ టైము ఈ పోటీ తగ్గలేదు. థర్డ్ టైం వచ్చేసరికి 124% వేశాడనమాట ట్రంప్. చైనా వాళ్ళు వచ్చేసరికి 125% వేశారు, ఒక పర్సెంటేజ్ పెంచారనమాట. తర్వాత మళ్ళీ ట్రంప్ 146% వేశాడు. చైనా ప్రెసిడెంట్ వచ్చేసరికి ఒకటే మాట అనేసాడు, this is not a kids game, చిన్నపిల్లలాగా ఆడుకునేదానికి కాదు ఇది, అట్లా సుంకాలు విధించుకుంటా పోతే ఇదేదో ఆటలాగుంది కానీ ఒక క్లారిటీ వచ్చే పద్ధతి అయితే లేదు. మేము దీని గురించి ఇక ముందు మాట్లాడాలనుకోవట్లేదు. ఈ టారిఫ్లు మీకు నచ్చింది చేసుకోండి, మీకు ఏదనిపిస్తే అది చేసుకోండి. 144%కి మించి మేము వేసిన దాన్ని కరెక్ట్ ట్రేడ్ అనరు, దానికి అది అసలు ఒక పద్ధతి ఉండదు, పాడుండదు. ఇట్లాంటి గేమ్స్ అయితే మాతో ఆడొద్దని చెప్పేసి కళాఖండికి జంపింగ్ చెప్పేసిండు. రెండో టాపిక్ వచ్చేసరికి ఇప్పుడు మన మోడీజీ ఉన్నాడు కదా, ఆ టారిఫ్ల విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు? అదే కనుక మాట్లాడి కనుక ఉంటే ఈ మాత్రం టారిఫ్ కూడా 36%, 34% కూడా పడేది కాదు. ఒక కంట్రీకి ఒక కంట్రీ ఐకమత్యం కనుక అయి ఉండి ఈ టారిఫ్ విషయంలో మాట్లాడి కనుకుంటే ఇంత ఇబ్బందులు జరిగే ఉండే కాదు. దగ్గర దగ్గర 14 లక్షల కోట్లు ఆవిరైపోయినాయి ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఈ టారిఫ్ల విషయంలో. ఇష్టం వచ్చినట్టు పెంచడం, తగ్గించడం, పెంచడం, తగ్గించడం, ఒకసారి ఎలక్ట్రానిక్ గూడ్స్ అని, ఇంకోసారి ఇంకో గూడ్స్ అని, ఇట్లా రకరకాల మెటీరియల్ మీద టారిఫ్స్ వేసుకుంటూ పోవడం వల్ల ఇండియా మార్కెట్కి 14 లక్షల కోట్లు రీటైల్ ఇన్వెస్టర్లు కానీ ఎవరైనా కానీ ఆవిరైపోయినాయి అనమాట డబ్బులు ట్రంప్ విషయంలో. ట్రంప్ ఒకటే పిచ్చితనంగా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ట్రంప్తో ఎట్లా ఉండాలంటే డీల్ చేసే విధానం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి సూటిగా మాట్లాడాలి. మాట్లాడిన నాలుగు మాటలైనా సూటిగా మాట్లాడితే ట్రంప్ దిగొస్తాడు. ట్రంప్ది మైండ్ సెట్ ఎట్లుండిద్దంటే బిజినెస్ మ్యాన్ మైండ్ సెట్ అనమాట. వాళ్ళ బల బలహీనతలు అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఏంటి, మనం బెదిరిస్తే బెదురుతారా లేదా, బెదర్రా, మనకే రివర్స్ అవుతారా? వాళ్ళ బలబలహీనలన్నీ హెచ్చించి తగ్గించి ఒక బిజినెస్ డీల్ అనేది భయపడినారంటే ఎక్కువ టారిఫ్స్ చేయడం, భయపడలేదంటే ఇట్లా ఒక తగ్గడం, ఇట్లా చేస్తాడనమాట. అదే మోడీజీ కనుక గట్టిగా మాట్లాడి కనుకుంటే ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు. మంది one of the powerful country కాబట్టి. ఇట్లా జరుగుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనకి థర్డ్ టాపిక్ వచ్చేసరికి జంగ్పిన్ మామ. జంగ్పిన్ మామ ఎట్లా చైనా ప్రెసిడెంట్ అయినటువంటి జంగ్పిన్ అసలు ఎందుకు కోపం వచ్చింది, ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు రావాల్సి వచ్చిందంటే ట్రంప్కున్న మితిమీరిన బలుపు. ఒక్కసారి టారిఫ్స్ విధించిన తర్వాత 74 దేశాలు నాతో చర్చించుకోవడానికి రండి అని ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూ దుర్భాష వాడుతూ అది మాట్లాడుకోవడానికి వీలు లేనటువంటి భాషను మాట్లాడుతూ తన ఇష్టం వచ్చినట్టు టారిఫ్ల విషయంలో రెచ్చిపోయి అన్ని కంట్రీస్ నా దగ్గరకు వస్తానే, నా కాళ్ళ దగ్గరకు వస్తానే, నేను ఏది చెప్తేనే అది జరగాలి, నాకెవరూ విరుద్ధంగా మాట్లాడొద్దు అనే విధంగా విచ్చలవిడితనంగా మాట్లాడాడు. అట్లాంటి కథనం అయితే మా దగ్గర చెల్లదు, మాతో అవ్వదు, ఇట్లాంటి పరిస్థితులు మాతో అవ్వవు, మేము మీతో రాజీకి రాము. మీకు ఏదన్నా క్లారిటీ ఉంటే ఈ టారిఫ్ల విషయంలో 30 వేస్తే 40, 40 వేస్తే 50, 100, 146 ఏంది ఇది, ఏంది ఇది ఇట్లానా చేసేది అని జంగ్పిన్ గట్టిగా సమాధానం ఇచ్చాడనమాట. చివరికి ఏం జరిగింది? ఎలక్ట్రానిక్ గూడ్స్ వరకు మేము టారిఫ్స్ విధించట్లేదు అని కొంతకాలం పాస్ చేశాడు. ఏమయ్యా ట్రంప్, 90% మొత్తం ఎలక్ట్రానిక్ గూడ్స్ అంతా ఎక్కడి నుంచి ఎగుమతి చేసుకుంటుంది? చైనా నుంచి ఎగుమతి చేసుకోవాలి. ఐఫోన్లు, ల్యాప్టాప్లు, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చైనా నుంచి ఎగుమతి చేసుకునేది నువ్వు అతనితో అట్లనా డీల్ చేసేది? డీల్ చేసే పద్ధతి అదేనా? అందుకని తిప్పి తిప్పి కొట్టాడనమాట. ఇప్పుడు కనీసం వచ్చి మాట్లాడాలన్నా, వైట్ హౌస్ దగ్గరకు వచ్చి మాట్లాడాలన్నా కానీ జిన్పింగ్ తగ్గట్లేదు, చైనా ప్రెసిడెంట్ అనేది ఆయన తగ్గట్లేదు అనమాట. దీనికి గల కారణం ఎవరు? ట్రంప్. కంప్లీట్ నెగిటివిటీ వచ్చింది తన కంట్రీలో కూడా. మోస్ట్ ఆఫ్ the సర్వేలు నెగిటివ్గా మారిపోయినాయి. గ్లోబల్గా ఎకానమీ ఏదైతే ఉందో అది చాలా దెబ్బతింటుంది ఈ ట్రంప్ చేసే ప్రతి ఒక్క విషయం వల్ల. ఇట్లా నా చేసేది? 90% గూడ్స్ చైనా నుంచి రావాలి. చైనా వాళ్ళతో అట్లాంటి విరుద్ధంగా వాళ్ళతో ప్రవర్తించాడు. ఆయన ఏం చేశాడు జంగ్పిన్? ఎవరైతే అమెరికా అధ్యక్షుడు ఎవరికైతే చైనాతో పాటు ఎక్కువ ఎక్కువ టారిఫ్స్ వేశాడో ఆ కంట్రీతో సంబంధాలు పెంచుకుంటున్నాడు. ఈవెన్ ఇండియాకు కూడా లేఖ రాశాడనమాట. ఏమని? మనం చర్చలు జరుపుకుందాం ఈ టారిఫ్ల విషయంలో, అమెరికా అగ్రగామిగా ఉంది కాబట్టి తన ఇష్టం వచ్చినట్టు ఇట్లా చేస్తున్నాడని మనం చర్చలు జరుపుకుందాం రాండి అని మోడీజీకి లేఖ కూడా వచ్చింది. అంత అవసరమా? ఇంత ఏదో వెర్రోడికి కనుక పనికి వచ్చే వస్తువు ఇచ్చితే ఏమవుతుందో అట్లనే చేస్తున్నాడు అనమాట. అవసరమా? ఈరోజు ఏమైంది? వెనక్కి తగ్గావు, నువ్వే పిలుస్తున్నావు వాళ్ళని చర్చలకు రమ్మని, వాళ్ళు వస్తలేరు. ఇప్పుడు సడన్గా ఒక హాస్టల్ ఉంది, హాస్టల్కి గూడ్స్ అంటే ఏవైతే ఉంటాయి, ఫుడ్ కానీ, మెటీరియల్స్ కానీ, సోఫాలు కానీ, whatever it is, supplier ఉంటుంది కదా. ఒక 200, 300 మంది, 400 మందికి సప్లయర్ కానీ ఫుడ్ సప్లై చేసేవాళ్ళు. పొద్దున్నే ఇడ్లీ చేయాలా, మధ్యాహ్నం సాంబార్ రైస్ చేయాలా, సాయంత్రానికి చపాతీలు చేయాలా, ఇట్లా వాళ్ళు సడన్గా నువ్వు మార్చేసుకున్నావు అనుకో, 200 పర్సన్స్కి నైట్కి నైట్ నువ్వు సమకూర్చుకోగలుగుతావా? ఇప్పుడు అట్లనే కదా అమెరికా పరిస్థితి ఏంటి? 90% రావాలి, 90% అక్కడి నుంచి తయారై రావాలి. ఈవెన్ అమెరికా ఫ్లాగ్ కూడా ఎక్కడి నుంచి తయారై వస్తుంది? Made in China.
వాళ్ళతో ఎట్లా పెట్టుకునేది పంచాయతీలు? చివరికి ఏమైంది? ఆయన రివర్స్ అయిపోయిండు, జంపినో దోలు తీరుతుంది. ఈవెన్ మార్కెట్స్ కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ట్రంప్ మాట్లాడే మాటలు కనీసం మార్కెట్ కూడా పట్టించుకోవట్లేదు. అయిందేదో అవుతుంది, జరిగిందేదో జరుగుతుంది, ఇంకా తగ్గడాలు పెరగడాలు ఏం పట్టించుకోవట్లేదు. గత వారం నుంచి అయితే మార్కెట్లు ఎట్లాంటి మాటలు మాట్లాడినా కానీ మార్కెట్లు పట్టించుకోవట్లేదు, పెరుగుతూనే ఉన్నాయి. ఫ్యూచర్లో ఎట్లాంటిది అవుతుందో తెలియదులే, కానీ మోడీ మన ట్రంప్ మాట్లాడే మాటలకైతే మార్కెట్ రియాక్ట్ అవ్వట్లేదు. ఇది జరుగుతుంది. ఇది గాయస్ ఇన్ఫర్మేషను. మూడు విషయాలు చెప్పాలనుకున్నాను, మూడు విషయాలు కవర్ చేశాను అనుకుంటున్నాను. మీ గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏదైతే నాకు తెలిసిన వరకు ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇచ్చానో అది ఇంకొక నలుగురికి ఫార్వర్డ్ అవ్వడానికి ఉపయోగపడిద్ది అనమాట. Thank you so much guys. మళ్ళీ ఒక trending టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.